చాలా గొప్ప త్యాగం చేశాడమ్మా మీ ఆయన. మనిషికో మాట, గొడ్డుకో దెబ్బ అంటారు. మనిషిని అనుకుని చాలాసార్లు చెప్పి చూశాడు. పశువును నిర్ణయించుకున్నాడు. బెత్తంతో కొట్టడం ఇష్టం లేక చావుతో అమ్మ పసుపు కుంకాలతో కొట్టాడు. చూడమ్మా, నాన్న చేసిన త్యాగానికి అర్థం ఉందనుకుంటే నేనొక్క మాట అడుగుతాను, సమాధానం చెప్తావా? నీ మెళ్ళో బంగారం కోసం ఎవడో రౌడీ బజార్లో నిన్ను చంపబోతుంటే కాపాడండి కాపాడండి అని పక్క వాళ్ళని అడగవా? నా కొడుకో మొగుడో వచ్చి కాపాడతాళ్లే అని అక్కడే నిలబడతావా? నాన్న సిద్ధాంతం ప్రకారం అయితే జనం కూడా నిన్ను కాపాడకూడదమ్మా. మా అమ్మ కాదుగా, మా అక్క కాదుగా, మనకెందుకులే అని నిన్న రౌడీలకు అప్పగించి వెళ్తారు. రోడ్డు మీద వెళ్ళేప్పుడు కాలికి ముళ్ళు గుచ్చుకున్నా గాజు పెంకు గుచ్చుకోకపోయినా ఇంకొకళ్ళకి గుచ్చుకోకూడదని ఆ గాజు పెంకుని తీసి దూరంగా పడేస్తాం. అంతేగాని మనకెందుకులే అని వెళ్ళిపోంగా. ఇంటి ముందు కడుక్కునేవాడు వచ్చి మాతా కవళం తల్లి అంటే ఇంత అన్నం ముద్ద పెడతామే. అలాంటి సాటి మనిషి ప్రాణాలు పోతుంటే కాపాడడం తప్ప అమ్మా? తప్పని ఎవడికి వాడు తప్పించకపోతే ఈ దేశంలో రాత్రే కాదమ్మా, పట్టపగలు కూడా నడి రోడ్డు మీద ఆడది తిరగలేదమ్మా. ఒకవేళ తిరిగితే మాత్రం చీర కావాల్సిన వాడు చీర, నగలు కావాల్సిన వాడు నగలు, మానం కావాల్సిన వాడు మానం, ప్రాణం కావాల్సిన వాడు ప్రాణం దోచుకుపోతారమ్మా, దోచుకుపోతారు. అయినా ఇవన్నీ మీ ఆయన గారికి అక్కర్లేదమ్మా. ఆయనకి తన ఫ్యామిలీ ముఖ్యం, తన పెళ్ళాం ముఖ్యం, తన కొడుకు ముఖ్యం. అందుకే ఇంత గొప్ప త్యాగం చేశాడు. Hats off, hats off. అలాగేనమ్మా, మీ ఆయన చెప్పినట్టుగానే నాకు నా ఫ్యామిలీ ముఖ్యం, నా జీవితమే ముఖ్యం. సండే సండే చికెన్ చేసుకున్నామా, మండే మండే మటన్ వండుకు తిన్నామా, వారానికి ఒకరోజు సినిమాకి వెళ్ళామా, ఇవే నా జీవితానికి ముఖ్యం. కళ్ళ ముందు ఎవడు ఏడుస్తున్నా ఎవడు చస్తున్నా మనకనవసరం అనుకునే జీవిస్తాను, మనకనవసరం అనుకునే జీవిస్తాను. కుటుంబ బాధ్యతల్ని పట్టించుకోకుండా తిరిగే ఒక తాగుబోతుకి తిరుగుబోతుకి వేసినట్టు మీ ఆయన నాకేసిన శిక్షని బాధ్యతగా ఫీల్ అయి చీము నెత్తురు చచ్చిన వాడిలా, కండబలం ఉండి కుంటివాడిలా, గుండె బలం ఉండి గుడ్డివాడిలా, బండ రాయిలా బ్రతుకుతానమ్మా. మీ ఆయన ఆత్మకి సంతృప్తిని కలిగిస్తాను, సంతృప్తిని కలిగిస్తాను, సంతృప్తిని కలిగిస్తాను. ఏంటమ్మా పకోడీలు మొత్తం నాతోనే చేయించేలా ఉన్నావు? సర్లే, ఈ పిండి సంగతి నేను చూసుకుంటా గానీ ఆ మూకిడి పొయ్యి మీద పెట్టు.
ఒరే, ఒక్క పకోడీలేంట్రా, ఊరిలో గారెలు అన్నీ చేసి పెడతాను. ముందెళ్ళి ఆ తల్లిని బాబుని కాపాడరా.
భలే దానివమ్మా, నాన్నేమన్నారు, మనము మన ఫ్యామిలీ.
తప్పేరా, పక్క వాళ్ళ గురించి పట్టించుకోకపోవడం తప్పేరా.
అదేంటమ్మా అలా మాట్లాడతావు?